నీ కడుపు చీల్చి సాగు చేసి మమ్మల్ని పోషిస్తున్నావు. లోకమంతా నిన్ను మట్టి అంటుంది, మేము నిన్ను భూమాత అంటాం. మేము హిందువులం. లోకమంతా వెలుగునిచ్చావు, మా బ్రతుకు దీపమై నిలిచావు. ఇతరులు నిన్ను మండే అగ్నిగోళమన్నారు, మేము నిన్ను సూర్యనారాయణుడు అన్నాం, సూర్య భగవానుడు అన్నాం. మేము హిందువులం. నీ స్పర్శతో బీడు భూములు బంగారు భూములయ్యాయి. నీ చలువతో దాహార్తుల ఆర్తనాదం చల్లారింది. అన్యులు నిన్ను జల ప్రవాహం అన్నారు, మేము నిన్ను నదీమ తల్లి అంటాం. మా ఇంటి ఆడబిడ్డలా లాంఛనాలిస్తాం, హారతులిస్తాం, ఆదరిస్తాం, పుష్కర సంబరాలు చేస్తాం. మేము హిందువులం. జన్మనిచ్చిన తల్లి, నడవడికన నేర్పిన నాన్న, విద్య నేర్పిన గురువులకి అది వాళ్ళ బాధ్యత అనుకున్నారంతా. కానీ మేము మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నాం. మేము హిందువులం. ఇతర మ్లేచ్ఛ జాతులు హిందూ జాతిని దోచుకున్నాయి. కానీ హిందువులు ఎవరు ఎవరిని దోచుకోలేదు. ఆ అవసరం కూడా లేదు. భారత్ రత్నగర్భ, వేదభూమి, ధన సంపదకి జ్ఞాన సంపదకి పుట్టినిల్లు. అడిగితే భిక్షం పెట్టే వాళ్ళం, పంచి ఇచ్చే ఔదార్యం మాది. మేం హిందువులం. పాశ్చాత్య దేశాలు చీముడు ముక్కుతో చింపిరి బట్టలతో తిరిగినప్పుడే పట్టుబట్టలు కట్టిన చరిత్ర మాది. నాగరికతలో ప్రపంచం కళ్ళు కూడా తెరవకుండా పసికూనగా ఉన్నప్పుడే అంబరాన్ని అంటిన ఘనత మాది. మేం హిందువులం, మహోన్నతమైన సనాతన సంస్కృతికి వారసులం అని తలుచుకున్నప్పుడల్లా మా హృదయం ఉప్పొంగుతుంది, మా కళ్ళల్లో వెలుగొస్తుంది, మా నర నరాల్లో రక్తం ఉరకలేస్తుంది. ప్రపంచమంతా ప్రతిధ్వనించేలా గర్వంగా గర్జిస్తున్నాం, మేము హిందువులం. హిందుత్వం మతం కాదు, జీవన విధానం.